ప్రియమైన మిత్రులారా, ఇప్పుడు మనం విజయవాడ నుంచి kondapalli అనే గ్రామానికి వెళ్తా ఉన్నాం. హైవే నుంచి ఇబ్రహీంపట్నం సర్కిల్ ఉంటుంది. ఆ సర్కిల్ నుంచి లెఫ్ట్ సైడ్కి వెళ్ళాలి. ఈ kondapalli ఎంట్రన్స్లో విలేజ్ క్లినిక్ ఒకటి వస్తుంది కొండ పక్కన. ఇదే kondapalli గ్రామం main road, Saibaba temple, mini bus stand. ఈ కనిపించే బజారే బొమ్మల కాలనీ అంటారు, టాయ్స్ బజార్. ఇది ముస్కాన్ kondapalli toys. నా మిత్రుడు మహమ్మద్ the shop. ఈ షాపులో మీకు kondapalli బొమ్మలు చూపిస్తాను చూడండి. స్టార్టింగ్లో ఎద్దుల బండితో రైతు. ఈ షాపులో చాలా బొమ్మలు ఉన్నాయి. తాడి చెట్టు బొమ్మలు, ఎడ్ల బండి బొమ్మలు, అంబారి ఏనుగు, గ్రామీణ బొమ్మలు, బృందావన బొమ్మలు, దశావతారాలు, ఏనుగు అంబారి, ఒంటెల బండి, గీతోపదేశం, పెళ్లి కూతురు పెళ్లి కొడుకు, పల్లకి, గ్రామంలో రైతులు, చేతి వృత్తుల వాళ్ళు, జంతువులు, అమ్మాయి అబ్బాయి తల ఊపే బొమ్మలు, గడియారాలు, వెంకటేశ్వర స్వామి అనేకం ఉన్నాయి ఈ షాపులో. ఈ kondapalli కొయ్య బొమ్మలు ఎన్టీఆర్ జిల్లా విజయవాడ సమీపంలో kondapalli గ్రామంలో ఉంది. ఈ బొమ్మలు తయారు చేసేవాళ్ళు ఎప్పుడో రాజస్థాన్ నుండి 16వ శతాబ్దంలో వలస వచ్చి ఆ నిపుణులు ఇక్కడే స్థిరపడ్డారు. వారినే ఆర్య క్షత్రియులు అంటారు. ఈ మకర సంక్రాంతికి, దసరాకి స్త్రీల బొమ్మలు కొలువు పెద్దది ఏర్పాటు చేస్తారు ఈ బొమ్మల బజార్లో. ఈ సైకిల్ బొమ్మలు ఇంకా చాలా బాగున్నాయి. ఇక్కడ అడవుల్లో తెల్ల పోనీకి అనే పిలిచే స్థానిక చెక్కతో ఈ చెక్క బొమ్మలు తయారు చేసేవాళ్ళు. గతంలో కూరగాయలతో వచ్చే రంగులతో, సహజ సిద్ధమైన రంగులతో ఈ బొమ్మలు తయారు చేసేవాళ్ళు. ఇప్పుడు యంత్రాలు వచ్చి ఆధునికత మారేసరికి వీళ్ళు కూడా కలర్స్ వేయక తప్పట్లేదు. గతంలో వీళ్ళు చేసిన బొమ్మలు పిల్లల నోట్లో పెట్టుకున్న ఏ ఎఫెక్ట్ ఉండేది కాదు.
ఇవే kondapalli బొమ్మలు, చాలా అద్భుతంగా అందంగా ఉన్నాయి. మన బజార్లో రకరకాల ప్లాస్టిక్ బొమ్మలు, ఇనప బొమ్మలు కొనే బదులు ఈ బొమ్మలు కొనటం బాగుంటుంది. ఈ సైకిల్ బొమ్మ ఎంతో బాగుంది. ఇప్పుడు ఈ బొమ్మలు ఎలా తయారు చేస్తారో చూడండి. తెల్ల పొనికి అనే పిలిచే స్థానిక చెక్కతో చేస్తూ ఉంటారు. ఈ మధ్యాహ్నం అయ్యేసరికి ఇప్పుడే భోజనానికి వెళ్ళారు అనుకుంటా. ఇదిగోండి ఎడ్ల బండి, ఇంకా పూర్తిగా అవ్వలేదు ఈ బొమ్మ తయారు చేయటం. ముడిసరుకు ఈ అట్టపెట్టెల్లో ఉన్నది. ఈ అట్టపెట్టెల్లో చూడండి, అదిగో తయారైన ఇందులో వేశారు. ఇటు రంగులు అద్దారు. ఎక్కువ kondapalli బొమ్మలు అంటే ఎడ్ల బండ్లే బాగా పాపులర్. ఈ షాపులో ఈ పక్కన అదిగో ఎద్దు బొమ్మలు, జింక బొమ్మలు బయట పెట్టారు. లోపల గదిలో ఇదే ఎద్దు బొమ్మ, లోపల గదిలో బొమ్మలు తయారు చేస్తూ ఉన్నారు. వీళ్ళు సరదాగా ఏదో ఫోన్లో సినిమా చూస్తా అటు వినోదం ప్లస్ వర్క్ రెండు ఏకనాడిగా చేస్తూ ఉన్నారు. ఈ చెక్క చూడండి, చాలా స్మూత్గా ఉంది. ప్రతి ఇంట్లో ఈ బొమ్మలు తయారు అలవాటే. ఇక్కడ అమ్మాయి బొమ్మలు చిన్న చిన్నవి తయారు చేస్తూ ఉన్నారు. ఇదిగోండి బొమ్మలు ఇటు పెట్టిలో పెట్టారు. ఇదే ఆ చెక్క, తెల్ల మొనికి చెక్క. ఇక్కడ ఒక చెయ్యి ఉంది, ఇది అమ్మవారి చెయ్యి. అమ్మవారి బొమ్మ చేసేటప్పుడు ఆ చెయ్యి పెడతారు. ఇదే గ్రామం చివర.
ఆ కనపడేదే kondapalli కిల్లా అంటారు. ఈ వెనక నుంచి వెళ్తే 2 కిలోమీటర్లోనే kondapalli కిల్లాకి వెళ్ళొచ్చు. చుట్టూ తిరిగి ఇబ్రహీంపట్నం దాటి హైదరాబాద్ రూట్ వెళ్ళేటప్పుడు మాత్రం ఓ 14 కిలోమీటర్ల దాకా వస్తుంది. నడిచి వెళ్ళే వాళ్ళకి ఈ రూటే బెటరు. ఈ ఊరి చివర ఒక సత్యమ్మ తల్లి గుడి కూడా ఉంది. ఇక్కడ ఎవరో పొంగళ్ళు పెడతా ఉన్నారు ఈ గుళ్ళో. ఇదే kondapalli కిల్లా. ఇదిగోండి సత్యమ్మ తల్లి. ఇదే సత్యమ్మ తల్లి విగ్రహం. ఇద్దరు పూజ చేస్తూ ఉన్నారు. చూశారు కదా kondapalli కొయ్య బొమ్మలు, kondapalli గ్రామం. నా Ramesh Hero 999 YouTube channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.